ఇదిగో మీ ఫ్యాన్స్కి చెప్పండి స్వాతంత్ర దినోత్సవం.
J
ఈరోజు ఏం చెప్పు, స్వాతంత్ర దినోత్సవం అని చెప్పు.
సోతన్
వెనక్కి వెళ్ళాను.
Chosen
ఉమ్, చెప్పు అర్ణ.
సోతన్
Chosen
ఆ?
Chosen.
ఆ, మీ స్కూల్లో ఏం నేర్పిస్తున్నారా? ఏదో చెప్పావు కదా నాకు లెఫ్ట్ హ్యాండ్ అని, ఎట్లాగా?
left hand right hand.
Left hand, right hand, left hand, right hand.
um, um, um.
Right.
ఇది చెయ్యి, అది ఇది అర్నే చూడు
Left hand, left hand, right hand, left hand, right hand.
నావా.
మా ఆటో ఇంకా రాలేదా?
రాలేదులే, వస్తుంది.
అర్ణ స్లోగా
అమ్మా
ఉమ్,
చేస్తున్నా.
నేను తిన్నున్నమ్మా అని పేకున్నారమ్మా.
ఉమ్,
అన్నయ్య తిన్నున్నారు, మేము ప్యాక్ వచ్చేసా.
ఉమ్, ఉమ్,
మేము అన్నం తిన్నానే అన్నయ్య తిన్నకపోయారమ్మా.
ఉమ్.
నా చూడు ఎంత స్పీడ్.
ఏమి ఏమి ఎందుకు తినలేకపోయాడు అన్నయ్య?
అన్నయ్య తినలేదమ్మా, తినకపోయారమ్మా.
ఉమ్, ఉమ్,
ఫోటో తీయించుకోనికి
ఉమ్. నువ్వు నీకు తీయలే ఫోటో?
తీశాడు.
మరి నువ్వు ఫోటో తీసుకొని వచ్చేసి అన్నం తిన్నావా? నువ్వు ఫోటో తీపించుకొని వచ్చేసి అన్నం తిన్నావా? ఆ,
ఫించు ఇంకా రాలేదని
మేము కూడా
ఆ,
మేడము నన్ను తీసుకుపోయింది.
ఆ.
నా మేము కూడా
అన్నం నువ్వు తినేస్తావా, ఆయమ్మ పెట్టద్దా? అన్నం నువ్వు తింటావా, ఆయమ్మ పెట్టద్దా?
నేనే తిరుగుతున్నమ్మా, ఆయం పెట్టు.
నా అప్పుడు పప్పు పెట్టావు కదా, చేత్తో ఒక్క ముద్ద తీసుకుని తిన్నా, ఇంత తీసుకున్న చేత్తో
ఉమ్,
అమ్మా నువ్వు పప్పు పెట్టావు కదా,
ఒక్క తీసుకుని తిన్నా అయిపోయింది.
ఉమ్.
అది ఫాస్ట్ ఫాస్ట్గా ఫోన్ మొత్తం తినేసిన.
నా స్పూన్ పెట్టావా?
తినేసావా? గుడ్. నువ్వు అర్నాకు స్పూన్ పెడతా.
నా ఎందుకు పెట్టలేదు నావా?
నువ్వు వద్దంటున్నావు కదా,
నేను ఆడొద్దన్నా.
స్పూన్ ఉంటే ఫాస్ట్గా తినలేకపోతున్నాను, స్పూన్ పెట్టబాకు అన్నావు.
పప్పు ఉన్నప్పుడు పెట్టు, పప్పు లేనప్పుడు పెట్టబాక అని చెప్తున్నాను నాకు.
అమ్మా నాకు పచ్చి పెట్టు, కారం లేకున్నా నేను తినేస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నా.
ఉమ్, ఉమ్. ఏమి పచ్చడి కావాలి నీకు?
ఫోన్ నామా చూడు
ఏమి పచ్చడి ఏమి?
పచ్చడి కారం మీదమ్మా, నాకు పచ్చిమిర్చి.
ఉమ్, సరే రేపు పెడతా. రేపు లే రేపు స్కూల్ లేదు కదా.
చూలా చూలుందమ్మా.
అవును, మూడు రోజులు సెలవు, మూడు రోజులు.
సరేగానే
ఇవి వేసేవారు కదా.
జై హింద్ చెప్పు ఎట్లాగా.
జై హింద్.
జై హింద్,
గుడ్. ఎందుకు మీ మీ ఆడియన్స్కి వాళ్ళకి స్వాతంత్ర దినోత్సవం చెప్పవా?
జై
చెప్పు. బాగా
చదువు తినేస్తున్నా
తినేస్తున్నావు కదవే. మీ స్కూల్లో ఏం చెప్పారు?
తినేసాం తినేసాం
అమ్మా. ఫస్ట్ అన్నీ చెప్పలేదమ్మా.
సోతన తినేష్.
అన్నయ్యకే రాలది, నువ్వే బెస్ట్ అసలు కదా. బాగా నిలబడకండి.
అమ్మా
ఏమి
అరుణ అరుణమ్మ మా స్కూల్లో నేర్పించింది.
మీ మేడం ఏమి నేర్పిస్తుంది నీకు?
నాకు
అది నేర్పించిందా? ఇంకా
అమ్మా అనేక అలా తీసుకుంటుంది. నేను కూడా అలా చేయను.
ఏ నువ్వు వద్దువే, కాళ్ళు ఇరిగిపోతాయో.
ఏయ్
అమ్మా నేను చేయగలనమ్మా.
ఏమో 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 ఏమో. గుడ్ ఆర్న.
అయితే చూడు, అదేంది
ఏ కాళ్ళు ఇరిగిపోతాయి, చీలిపోతాయి.
పడిపోతావే.
ఈ మధ్య నువ్వు వీడియోలు తిట్ల. ఇదిగో ఆర్న బాయ్ చెప్పవా?
Bye.
Bye.
Bye అండి.
Welcome to
చెప్పు చెప్పు.
Welcome to brother sister channel.
రోజు వీడియోలు తీస్తావా ఇంక ఈ రోజు నుంచి?
like, subscribe, bye.
Welcome to
నువ్వు వీడియోలు తీయట్లే వాళ్ళకి, వీడియో తీస్తావా?
brother sister channel.
స్కూల్లో పోయి వచ్చిన తర్వాత చాలా అలసిపోతుంది, వీడియోలు తీయట్లా.
Five five ఉండి మా వీడియో స్టార్ట్ చేస్తున్నప్పుడు brother sister channel four start.
అమ్మా అలా ఇలా తీయకొద్దు, ఇలా తిప్పాలి అప్పుడు
ఎలా తీయకూడదు?
Hi guys, welcome.
కాలా కాదమ్మా, ఇలాగా
Hi guys, welcome to brother sister channel.
నీకు తెలీదు, అర్థం తీసుకోమ్మా.
Okay okay. అది నేను నోటితో తీసానండి, అందుకోసమని అట్లా తీయకూడదు, ఇట్లా తీయాలా, అర్థం చేసుకోమ్మా అంటుంది నన్ను.
Hi guys, brother sister channel.
గుడ్ ఆర్నా నువ్వు. ఓకేనా, బాయ్ చెప్పు వాళ్ళకి.
బాయ్.
ప్లేయింగ్ కిస్ ఇవ్వా ఒక తడ వేలయ్యి.